హాయ్ అండి, welcome to my channel Mr and Mrs Teja అండి. ఇప్పుడు నేను గోంగూర రొయ్యలు పచ్చి రొయ్యలు కర్రీ చేస్తున్నాను. దానికి ముందుగా ఒక కట్ట చిన్న కట్ట గోంగూర తీసేసుకున్నాను. దాన్ని మంచిగా ఒక బౌల్లోకి వేసేసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలండి. కడిగేసుకొని మనం ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఒక 2-3 సార్లు కడుక్కోవడం వల్ల ఏంటి అంటే దాంట్లో ఏదైనా మట్టి గిట్లా ఉంటే మొత్తం పోద్ది అనమాట. సో ఒక బౌల్లోకి వేసేసుకొని దాన్ని స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం వాటర్ అండ్ కొంచెం సాల్ట్ వేసేసుకొని దాన్ని కొంచెం ఉడకనివ్వాలి. ఇలా ఉడకనివ్వడం వల్ల ఏంటి అంటే గోంగూరలో ఉన్న పచ్చి వాసన అది మొత్తం పోతుంది అనమాట. లేదు అంటే మనం డైరెక్ట్గా కూడా కొంచెం ఉల్లిపాయలు మగ్గిన తర్వాత వేసుకోవచ్చు. కాకపోతే ఏంటి అంటే కొంచెం ఉడికి ఉడకనట్టుగా అట్లా అనిపిస్తుంది కాబట్టి ఇట్లా ఉడకబెట్టుకొని దాన్ని పేస్ట్ చేసుకోవడం వల్ల మంచిగా ఉంటుంది అనమాట. సో ఇట్లా రొయ్యలు కూడా ఒక 2-3 సార్లు సాల్ట్ వేసేసుకొని మంచిగా కడుక్కోవాలి. పచ్చివాసన అది స్మెల్ ఉంటుంది కదా, అదంతా కొంచెం పోద్ది అనమాట. సాల్ట్ వేసుకోవడం కడుక్కోవడం వల్ల. పసుపు కూడా వేసుకోవచ్చు, బట్ నేను పసుపు ఏం వేసుకోవాలి, మామూలుగా సాల్ట్ వేసుకొని ఒక 2-3 సార్లు అలా నీట్గా కడిగేసుకున్నాను. కడిగేసుకున్న తర్వాత అది కూడా ఒక బౌల్లో వేసేసుకొని మంచిగా వాటర్ అంతా పోయేలాగా మనం ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇక్కడ గోంగూర ఆల్మోస్ట్ ఉడికిపోయింది మొత్తము. సో దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని మిక్సీ వేసేసుకున్నానండి నేను. అది కొంచెం పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం మెత్తగానే వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ అక్కడక్కడ తగలకుండా నీట్గా ఉంటుంది అనమాట. అండ్ ఇప్పుడు ఒక బౌల్ పెట్టేసుకొని మనం రొయ్యలు ఉన్నాయి కదా, కొంచెం అంటే కొంచెం అట్లా ఆయిల్ వేసేసుకొని మనం రొయ్యలన్నిటినీ అందులో వేసేసుకొని దాంట్లో మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయేదాకా ఉడకబెట్టేసుకోవాలన్నమాట. అట్లా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటి అంటే పచ్చివాసన అనేది పోతుందన్నమాట మొత్తం. ఇందులో ఒకసారి అట్లా కడుక్కోవడం వల్ల అండ్ ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చివాసన పోతుందన్నమాట. సో అట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ అంటే మనకి ఏం లేదండి, అందులో వేయించుకొని వాటర్ అన్ని ఎగిరిపోయేదాకా ఉంచుకొని అవన్నీ తీసుకొని పక్కన ఒక బౌల్లో పెట్టుకోవాలన్నమాట. అట్లా చేసుకోవడం వల్ల కొంచెం మంచిగా ఉంటుంది. అండ్ ఇక్కడే ఆల్మోస్ట్ మనకి 95% వరకు రొయ్యలు అనేది ఉడికిపోతుంది. ఇంకా సపరేట్ వాటర్ ఏది వేసుకొని ఉడకబెట్టుకోవాల్సిన అవసరం ఉండదు అనమాట. ఇప్పుడు ఇట్లా పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకొక కడాయి తీసేసుకొని దాంట్లోకి మనకి ఎంత అయితే ఆయిల్ కావాలో అంత ఆయిల్ తీసేసుకొని దాంట్లోకి కొంచెం జీలకర్ర, దాల్చిన చెక్క అండ్ లవంగాలు వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని కొంచెం ఫ్రై లాగా చేసేసుకోవాలి. లైక్ జీలకర్ర అనేది కంపల్సరీగా దేంట్లో అయినా యాడ్ చేసుకోండి, డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేది రాదనమాట. సో ఇప్పుడు ఇక్కడ నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకున్నాను. అవి కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యేదాకా మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వేసుకుంటే కొంచెం సాల్ట్, కొంచెం అంటే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు, ఎందుకు అంటే ఆనియన్స్ అనేవి కొంచెం త్వరగా ఫ్రై అవుతాయి కాబట్టి. ఇట్లా కొంచెం ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత నేను పచ్చిమిరపకాయలు ఇట్లా చిలుకలుగా చేసుకున్నాను, ఒక 2 పచ్చిమిరపకాయలు.
అవి కూడా వేసేసుకొని కొంచెం అటు ఇటు ఫ్రై చేసేసుకున్నాను అనమాట. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం కొంచెం చిటికెడు పసుపు యాడ్ చేసుకొని, అంతకంటే ముందు నేను ఇక్కడ చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు అనేది యాడ్ చేసుకున్నాను. అండ్ అన్నీ నేను సన్నగానే తరుక్కున్నానండి, ఎందుకంటే కొంచెం త్వరగా మగ్గుతాయి, అలాగే కొంచెం బాగుంటుంది. ఎందుకంటే మనం ఇప్పుడు గోంగూర పేస్ట్ వేసుకుంటాం కదా, సో అట్లా అనమాట. సో ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ఇదంతా కలుపుకొని అట్లా ఒకటికి రెండు సార్లు కలుపుకోవాలన్నమాట. ఇక్కడ పసుపు కూడా యాడ్ చేసేసుకున్నాను. అండ్ కొంచెం సేపు అయిన తర్వాత ఇక్కడ నేను గరం మసాలా పౌడర్ అనేది యాడ్ చేసేసుకున్నాను. అండ్ ఇక్కడ మీరు చికెన్ పౌడర్ కూడా వేసుకోవచ్చు, ధనియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు. అండ్ ఇంకా అలాగే రుచికి సరిపడా కారం అన్నీ ఇట్లా తాలింపులోనే వేసుకోవాలండి. వన్స్ మనం గోంగూర వేసిన తర్వాత మనకు కుదరదు. సో ఇక్కడ నేను ఇలా మెత్తగా పట్టుకున్న గోంగూరను కూడా అందులోకి యాడ్ చేసేసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇలా గోంగూర అనేది సరిపోతుంది అనమాట. సో అది కూడా మంచిగా ఆనియన్స్లోకి అట్లా అంతా మగ్గిన తర్వాత అలా కలుపుకోవాలన్నమాట. ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు ఇక్కడ కొంచెం అట్లా కారము అది అంతా గోంగూరకి పడితే చాలు. ఇక్కడ నేను కంప్లీట్గా ఆయిల్ అంతా కుక్ అయిపోయి నీట్గా వచ్చిందాక కుక్ చేసుకున్నానండి. ఆ తర్వాతనే నేను రొయ్యలు అనేది యాడ్ చేసుకున్నాను అనమాట. అట్లా ఆయిల్ అంతా పైకి వచ్చిందాక ఉంచుకొని ఇక్కడ మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా రొయ్యల్ని, అవి కూడా కొన్ని యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసేసుకొని ఒక 5 to 10 minutes మనం ఉడికించుకొని తీసుకొని లాస్ట్లో కొత్తిమీర చల్లుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే గోంగూర రొయ్యలు అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ గోంగూర రొయ్యలు అనేది కొంచెం వేడే అనమాట. గోంగూర వేడి అండ్ అలాగే రొయ్యలు కూడా వేడే. దానికి మనం కొంచెం ఇలా అప్పుడప్పుడు తింటే పర్వాలేదు కదా. సో అలా తిన్న తర్వాత కొంచెం పెరుగు కానీ మజ్జిగ కానీ తీసుకుంటే కొంచెం బాగుంటుంది అనమాట. అంతే అండి ఈ video. Thank you so much for watching. Please do like, share and subscribe to my channel.